మీకు భగవద్గీత తెలుసు కదా?
యాహ్!
భగవద్గీతలో అర్జునుడు అంటే ఏంటిదంటే, అర్జునుడు అంటే మైండ్. మన కాన్షియస్ మైండ్.
ఓకే.
అదే కృష్ణుడు అంటే సబ్‌కాన్షియస్ మైండ్. మీకు సబ్‌కాన్షియస్ స్టేట్ అంటే తెలుసు కదా! మనకు తెలియకుండానే కొన్ని పనులు జరిగిపోవడం మనం చేస్తుంటాం.
యాహ్!
అవి అలాగే జరిగిపోతుంటాయి గూడా. మనకు నారాయణుడు మనల్ని కాపాడుతుంటాడు, మన వెంటే ఉంటాడని అంటారు కదా!
అవునవును.
మన సబ్‌కాన్షియస్ మైండ్ అనేది మనకు తెలియకుండా మన కోసం పనిచేస్తుందన్నమాట. మనం స్పిరిచ్యువల్‌గా ఉండడం అంటే ఏంటంటే, సబ్‌కాన్షియస్ స్టేట్‌లో నేచర్ ఇంటెలిజెన్స్‌తో కనెక్ట్ అవ్వడం. ఆ విధంగా మన మైండ్‌కి ఎన్నో రకాల ఆన్సర్స్ అనేవి దొరుకుతాయి. మన మైండ్ కూడా ఎంతో షార్ప్ అవుతుంది. ఒక క్లారిటీ అనేది వస్తుంది. భగవద్గీతకు కరెక్ట్ మీనింగ్ ఏంటంటే, భగవంతుడు తాను ఏ విధంగా ఈ యూనివర్స్‌ని నడిపిస్తున్నాడో, కొన్ని నేచర్ లాస్ ఆధారంగా నడిపిస్తున్నాడో, ఆ గీత ఆధారంగా మనం నడుచుకోవడం. తాను దారి చూపిస్తున్నాడు. ఆ దారిలో మనం నడవాలి అని అర్థం. అయితే భగవంతుడు అంటే ఈ నేచర్. ఈ నేచర్‌ని మనం అడగాలి. లైక్ ఎ ప్రాంప్ట్. మనకు ఫలానా డౌట్ ఉంది. దానికి ఆన్సర్ కావాలి అని. మన మైండ్‌ని నేచర్ చెప్పేది వినేలాగా చేసుకుంటే, అర్జునుడిలాగా అన్నమాట. శ్రీకృష్ణుడిని క్వెషన్స్ అడుగుతాడు కదా!
అవును.
అలా చేస్తే then మనకు ఆన్సర్స్ అనేవి వస్తాయన్నమాట.
హ్మ్.
సో, స్పిరిచ్యువాలిటీ అంటే ఇది.
యాహ్!